హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఆ!
మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే బ్రదర్, మీరు తమ్మనైల్స్ అయితే చూసుంటారు. ఈ రోజు ఈ వీడియో ఏంటనేది మీకు అర్థమై ఉంటుంది. కానీ మీకు ఒకసారి వీడియోలో కొన్ని విషయాలు చెప్తాను బ్రదర్. ఈ కనిపించే ప్రగతి చారిటీస్ అనే చిన్నపిల్లల అనాథాశ్రమం. ఈ అనాథాశ్రమంలో మొత్తం టోటల్ 150 మంది పిల్లలు అనేది ఉన్నారు.
ఇది కట్ చేసి మళ్ళీ కంటిన్యూ అవుతదా నుంచి? ఇక్కడ
ఈ 150 అనే పిల్లలకి మనం కొద్దిగా మనకి యూట్యూబ్ తరపున వచ్చిన అమౌంట్ అనేది, ఆ అమౌంట్ నేను తీసుకెళ్ళి ఈ అనాథ పిల్లలకి అనేది నేను భోజనాలు అరేంజ్ అనేది చేశాను. ఈ కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో మొత్తం చూసారంటే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ very very thanks so much brother. మీరందరూ మన ఛానల్ సపోర్ట్ చేశారు. మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను సక్సెస్ అయ్యాను. యూట్యూబ్ నుంచి అమౌంట్ అనేది కూడా వచ్చింది. ఈ అమౌంట్ అనేది నేను ఫస్ట్ నా ఆలోచన ఇలా మన పిల్లలకి, తల్లిదండ్రులు లేని పిల్లల అనాథలకి ప్రతి మంత్లో నాకు ఎంతైతే అమౌంట్ వస్తుందో దాంట్లో హాఫ్ అమౌంట్ అనేది ఇలా పిల్లలకి ఒక భోజనాలు అరేంజ్ చేయాలని ఆలోచన ఉంది.
నువ్వు అటు రా, ఆడికి రా, నువ్వు అక్కడికి రా, నువ్వు అక్కడికి రా అంట.
ప్రతి ఒక్కరూ మన ఛానల్ మీరు సపోర్ట్ చేయండి. ఇంకా మీకు కొన్ని విషయాలు చెప్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తారంటే మీకు అర్థమవుతుంది. ఒకసారి పిల్లల దగ్గరికి వెళ్ళి తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను.
నమస్తే చెప్పండి.
ఓకే బ్రదర్, కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఎందుకంటే మనం ఇక్కడ నా ఆలోచన మంచిదే. ఎందుకంటే నాకు ఇలాంటి హెల్ప్ చేయాలని చాలా రోజుల నుంచి ఉన్నింది. ఈరోజు మనకి యూట్యూబ్ తరపు నుంచి ఎంతైతే అమౌంట్ వచ్చిందో ఆ అంత అమౌంట్ తీసుకెళ్ళి పిల్లల కోసం ఖర్చు పెట్టి మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడ నేను ముందు రోజు అనేది ఒకసారి మనం భోజనాలు కూడా ఒకసారి అరేంజ్ చేశాను. ఒకసారి చూడండి. ఇక్కడ మధ్యాహ్నం టైం అనేది ఖాళీ లేదు. అందువల్ల ఈవినింగ్ టైము స్నాక్స్ టైంలో అయితే నేను ఇది పులిహోర, స్వీట్స్, ఐస్ క్రీము, బిస్కెట్ ప్యాకెట్లు ఇలాంటివి నేను అరేంజ్ చేశాను. పిల్లలకి నా చేతులు గుండా ఆ పిల్లలకి ప్రతి ఒక్కరికి పంచాను. ఈ రోజే కాకుండా ప్రతి మంత్లో వచ్చే అమౌంట్ అనేది నేను చిన్నపిల్లలకి ఇలా ప్రతి ఒక్కొక్క ఏరియాలో ఉంది. ఆ ప్రతి ఒక్క చారిటీస్ అనే దగ్గరికి వెళ్ళేసి ప్రతి ఒక్కరికి ప్రతి మంత్లో హెల్ప్ చేయాలనే ఆలోచన ఉంది. ఇలా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్స్ వల్లే నేను సక్సెస్ అయ్యాను. ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks brother. మీరు మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయడం వల్ల, మీరు చేసిన మేలు వల్లే నాకు ఇలా అమౌంట్ రావడం, ఇలా పిల్లలకి నేను ఇలా ఖర్చు పెట్టడం ప్రతి మంత్లో చేయాలని అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే బ్రదర్, ఇంకా కొన్ని విషయాలు చెప్తాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ నాకు కాల్ చేసి విలేజ్ల్లో రైతుల దగ్గరికి జీవాలు కావాలని వస్తుంటారు. వాళ్ళకు కూడా నేను చెప్పేది ఒకటే బ్రదర్, మీరు ఇచ్చే కమిషన్లో కూడా సగం అమౌంట్ అనేది ప్రతి నెల ఇంకా వృద్ధులకు కూడా, అంటే ముసలి వాళ్ళు ఉంటారు ఆ అనాథాశ్రమం, వృద్ధాశ్రమం అలా వెళ్ళి వాళ్ళకు కూడా ఒక రోజు అనేది భోజనాలు అనేది అరేంజ్ చేయాలనే ఆలోచన. ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే మన ఛానల్ రెండో ఛానల్ కూడా నేను పెట్టాలి అనుకుంటున్నాను. ఆ ఛానల్ కూడా మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నన్ను ఇంకా కొంచెం సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ కానీ, మన ఫార్మ్స్ విజిట్ చేసే వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి నేను మనకి ఇక్కడ కొంచెం పైరు పొలాలు అనేది పెట్టున్నాను. ఆ పంట అనేది అయిపోయిందంటే నేను ఈ విలేజ్లకు వెళ్ళేసి ఈ ఫార్మ్స్ విజిట్ చేసేయడానికి వెళ్తాను. పల్లెల్లోకి వెళ్ళేసి రైతుల దగ్గర ఉండే జీవాలు అనేది కూడా మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ సైడ్ నుంచి, హైదరాబాద్ నుంచి చాలామంది అయితే వస్తుంటారు. అన్న మీకు ప్రతి ఒక్కరికి ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఇక్కడ ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ నా దగ్గరికి అయితే వస్తున్నారో నా కమిషన్తో కాకుండా మీ దగ్గర కూడా ఇలా నేను పెడుతున్నాను కాబట్టి వాళ్ళ దగ్గర కూడా మీ ఒక 500 1000 అనేది మీరు కొద్దిగా హెల్ప్ చేస్తే మీ పేరు చెప్పి నేను ఇంకొంచెం ఒక 2 రోజులుగా భోజనం అనేది అరేంజ్ చేయాలని అనుకుంటున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్ పల్లెల్లో విలేజ్ల్లోకి వచ్చేవాళ్ళు మీరు కూడా నాకు ఇచ్చే కమిషన్ కాకుండా ఒక 500 1000 రూపాయలు అంటే మీకు నచ్చినంత బ్రదర్, మీకు నచ్చినంత అమౌంట్ అనేది ఇచ్చారంటే మీ పేరు చెప్పి ఆ చిన్నపిల్లలకి ఆ వృద్ధులకి అనేది నేను భోజనం అరేంజ్ చేయాలనుకుంటున్నాను. నా ఆలోచన మంచిదైతే మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన ఛానల్ కూడా రెండో ఛానల్ పెట్టాలనుకుంటున్నాను. ఆ రెండో ఛానల్ కూడా పేరు అనేది చెప్తాను, అది తొందరలోనే మీకు చెప్తాను. ఆ ఛానల్ అనేది ఇది మనకి ఇప్పుడు గొర్రెలకి, మేకపోతులకి, పొట్టేలకి సంబంధించిన ఛానల్ Venky Manuboti ఛానల్. ఇది సక్సెస్ చేశారు. ఇంకా నేను గ్రోత్ చేయాలి, ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలి, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. నెక్స్ట్ రెండో ఛానల్ అనేది మనకి ఈ గేదెలు, ఈ కోళ్ళు సంబంధించిన ఛానల్ అయితే పెట్టాలనుకుంటున్నాను. కాబట్టి దానికి కూడా మీరు నా రెండో ఛానల్ కూడా మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేశారంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఇంకా చేయాలని ఆలోచన ఉంది. నా ఆలోచన ప్రకారం మీరు నన్ను సపోర్ట్ చేశారంటే ఖచ్చితంగా నేను అలాంటి కార్యక్రమాలు అయితే చేస్తాను. మీరు కూడా సపోర్ట్ చేశారంటే మీ పేర్లు కూడా చెప్పి నేను మీ తరపున కూడా ఇలా కొంచెం అంటే భోజనాలు అనేది కాకుండా ఏదైనా బెడ్షీట్స్ కానీ, పిల్లలకి బట్టలు కానీ, ఇంకా వాళ్ళకి కావాల్సిన సామాగ్రి కూడా నేను అరేంజ్ చేయాలి. అది నా ఒక్కడితో అయితే అవ్వదు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కూడా ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు విలేజ్ల్లో రైతుల దగ్గర కొని ఇప్పించేటప్పుడు కొంచెం ఆ పిల్లలకి ఖర్చు పెట్టి వెంకని మీరు కూడా మీకు నచ్చిన తోచినంత, ఇంతనేం లేదు, డిమాండ్ లేదు, నేను అడుగుతాను. మీరు ఇచ్చిన అమౌంట్ అనేది ఖచ్చితంగా నేను పేపర్లో మీ పేరు, మీ అడ్రస్ అని పెట్టి రేపు అక్కడ ఖచ్చితంగా మీకు కూడా మీ హెల్ప్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నా ఆలోచన మంచిదైతే వచ్చిన వాళ్ళు కొద్దిగా హెల్ప్ అయితే చేయండి. ఎందుకంటే ఈ భోజనాలే కాకుండా కొద్దిగా వాళ్ళకి బట్టలు కానీ, బెడ్షీట్స్ కానీ, ఏదైనా కావాలన్నా, ఇంకేదైనా అవసరమైన సరుకులు కానీ ఏదైనా కావాలన్నా కూడా నా వచ్చే అమౌంట్లో సగం అమౌంట్ అనేది పెట్టేటప్పుడే మీరు ఇచ్చిన అమౌంట్ కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో ఒకటి కావాల్సిన సామాగ్రి అనేది నేను ఇవ్వాలి అనుకుంటాను. నా ఆలోచన మంచిదైతే మీరు కూడా సపోర్ట్ చేయండి.
ప్రతి ఒక్కరికి బ్రదర్ వెరీ వెరీ thanks. ఎందుకంటే మన ఛానల్ని ఇంత గ్రోత్ చేశారు. మనకి ఇక్కడ సబ్స్క్రైబర్స్ రాకపోయినా ప్రతి ఒక్కరూ మనల్ని సపోర్ట్ చేస్తున్నారు, మన వీడియోస్ చూస్తున్నారు. మనం ఉన్న విషయం అయితే చెప్పాలి, ఇక్కడ మోసం అలాంటి అయితే అవసరం లేదు బ్రదర్. ఏదైనా సరే మన వీడియోలో ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, వీడియోలో చూడడం ఒకటి ఉంటుంది, దగ్గరికి వెళ్ళి వేరేలా ఉంటుందని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను ఖచ్చితంగా అన్న. ఇంక ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ ఒక చిన్న అది చెప్పకూడదు చెప్తున్నాను. ఇక్కడ నేను 1 వీక్ నుంచి వేరే అనాథాశ్రమం పేరైతే అక్కడ చెప్పకూడదు, మనం చెప్తే బాగోదు. వేరే అనాథాశ్రమంకో అలాగే 115 మంది ఉన్నారని చెప్పారు. నేను అన్న ఇట్లా మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేయాలి అని 1 వీక్ నుంచి మాట్లాడాను, అంతా ఓకే అయింది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 20-30 మంది వృద్ధులే మాత్రమే ఉన్నారు, పిల్లలైతే మాత్రం లేరు. వాళ్ళకి అందరికీ బెడ్షీట్ అరేంజ్ చేయండి అని కూడా అన్నాడు. ఓకే చేస్తానని చెప్పాను. తీరా అక్కడికి వెళ్తే అక్కడ బోర్డు మాత్రమే ఉంది కానీ అక్కడ పిల్లలు అనేది ఎవరూ లేరు బ్రదర్. చాలా షాక్ అయ్యి, చాలా ఫ్రాడు ఇలాంటివి కూడా ఉంటాయా అని చాలా హట్ అయ్యాను. తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేసి పలానా అయ్యప్ప గుడి సెంటర్లో పలానా ప్రగతి చారిటీస్ అనే ఉంది, అక్కడికి వెళ్ళి చెవిటి పిల్లలు, అనాథ పిల్లలు, కొంచెం మెంటాలిటీగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు, 150 మంది అని మన ఫ్రెండ్ ఒక అతను చెప్పాడు. అక్కడికి వెళ్ళి చూశాను. నాకు వాళ్ళు చూసిన తర్వాత మధ్యాహ్నం భోజనం అరేంజ్ చేద్దాం అనుకున్నా, కానీ ఆల్రెడీ బుకింగ్ చేస్తున్నారయ్యా, ఒక 1 వీక్ దాకా మనకి దొరకదు అన్నాడు. అయినా నేను మళ్ళీ టైం లేదన్నా చాలా లేట్ అయిపోయింది ఇప్పటికేను. నాకు ఈవినింగ్ టైంలో వాళ్ళకి ఏదైనా కొద్దిగా స్నాక్స్ టైంలో నాకు అరేంజ్ చేయండి అన్నాను. కాబట్టి మనకి ఇక్కడ పులిహోర అవి అరేంజ్ చేశారు సార్ వాళ్ళు. నేను మాట్లాడాను, నేనే దగ్గర ఐస్ క్రీము, బిస్కెట్లు, వాళ్ళకి కావాల్సిన స్వీట్స్ అవన్నీ నేనే దగ్గరుండి తీసుకెళ్ళి ఈరోజు ఏదో నాకు నచ్చినంత సంతోషం ఫుల్ సక్సెస్ అయింది. ఎందుకంటే నేను పెట్టాలనుకున్నా, నా చేతుల మీదుగా చేయాలనుకున్నా అది చేశాను. చాలా ఫుల్ హ్యాపీగా ఉంది. నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా నాకు వచ్చే అమౌంట్తో పాటు నా సబ్స్క్రైబర్స్ ఇచ్చే అమౌంట్తో పాటు వాళ్ళకి ఏదైనా ఒక బట్టలు కానీ, లేదనుకుంటే ఏదైనా బెడ్షీట్స్ కానీ అలాంటివి ఇవ్వాలి అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి మన ఛానల్ రెండో ఛానల్ కూడా నేను చెప్తాను ఎప్పుడనేది, ఆ ఛానల్ పేరు కూడా నేను చెప్తాను మీకు. ఆ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మీరు అలా ఛానల్ సపోర్ట్ చేశారంటే నేను కొంచెం గ్రోత్ అయ్యానంటే నేను అయ్యే గ్రోత్తో నాకు వచ్చే అమౌంట్తో నేను ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకున్నాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేశారంటే నేను కూడా మంచి మంచి ఇలాంటివి చేయాలనే ఆలోచన ఉంది బ్రదర్. ఎవరైనా సరే మన విలేజల్లో రైతుల దగ్గరికి రావాలనుకునే వాళ్ళు కానీ, లేదా మార్కెట్కి వచ్చిన వాళ్ళు కానీ, నేను కమిషను ఎందుకు తీసుకుంటాను అనేది అర్థం చేసుకోండి. మీరు కూడా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ప్రతి ఒక్కరికి పక్కన సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే మనకి ఇలా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వాచ్ టైం వస్తుంది. మనం ఇట్లా చేసుకుంటూ వెళ్ళామంటే మంచి మంచి వీడియోస్ పెడతాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకి ఛానల్ అనేది సపోర్ట్ చేయండి అన్న. ఓకే, ఇంకా మన మిగతా ఈ డీటెయిల్స్ అన్నీ నేను ఇది ఎక్కడ ఉంది ఏంటనే డీటెయిల్స్ అన్నీ నేను అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడతాను. అన్న వాళ్ళతో మాట్లాడిన తరువాత మీకు కొన్ని విషయాలు చెప్పాలి బ్రదర్. చాలామంది అన్న వెంకీ అన్న మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు కానీ రైతు నెంబర్ పెట్టడం లేదని చాలామంది అడుగుతున్నారు. అన్న ఇక్కడ రైతు నెంబర్ ఎందుకు పెట్టడం అంటే నేనే కష్టపడి బైక్ వేసుకెళ్ళి ఆ విలేజ్లోకి వెళ్ళి వీడియోస్ తీసి అప్లోడ్ చేసి పెట్టిన తర్వాత రైతు నెంబరు అడ్రస్ చెప్పిన వెంటనే ఇక్కడ గూడూరు వ్యాపారస్తులు కొంతమంది ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళేసి ఆ జీవాలు అనేది కొని తీసుకెళ్తున్నారు. నేను కష్టపడి నేను అంత చేసి వీడియో అప్లోడ్ చేసి తీరా నేను మన సబ్స్క్రైబర్స్ వచ్చే లోపల అవి వేరే వాళ్ళు కొని అమ్మేసామని అనే లోపల అది ఇంత కష్టపడి చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. చాలామంది వెంకీ అన్న మీరు ఫోన్ నెంబర్ పెట్టండి, రైతు నెంబర్ పెట్టండి, అడ్రస్ చెప్పనని చాలామంది అడుగుతున్నారు. అర్థం చేసుకోండి బ్రదర్. ఎందుకంటే రైతు నెంబర్ అనేది అక్కడ పెట్టలేదంటే నా నెంబర్ అంటుంది. నా నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ అనేది మీకు అర్థమవుతుంది. కాబట్టి అర్థం చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా ఏదున్నా నా నెంబర్కి కాల్ చేయండి. మీకు రైతు వారీగా విలేజ్ల్లో మనకి మేకలు కానీ పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ ఏవైనా సరే కావాలనుకునే వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. లేదు మార్కెట్లోకి వస్తాం, మార్కెట్లో కావాలన్నా సరే మార్కెట్లోకి వచ్చే వాళ్ళు ముందు రోజు బుధవారం కానీ గురువారం నైట్ కానీ అలా కాల్ చేశారంటే మనకు విలేజ్ల్లో అయినా సరే మార్కెట్లో అయినా సరే మీకు ముందు రోజున కాల్ చేశారంటే నేను చెప్పగలను. ఎందుకంటే అందరూ ఒక్కసారిగా వచ్చి వెంకీ అన్న మాకు జీవాలు కావాలి అంటే అందరికీ ఇప్పుడు అంత టైం పట్టదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఒకసారి మనం ఇక్కడ దీని గురించి మాట్లాడాలి, ఎందుకంటే ఈ వీడియోలో ఆ జీవాల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఇంకొకటి, ప్రతి ఒక్కరికి మన సబ్స్క్రైబర్స్, మన వాచ్ ఫాలోవర్స్ కానీ ప్రతి ఒక్కరికి వెరీ వెరీ thanks brother. మీరు మీ సపోర్ట్ వల్లే నేను ఇంత సక్సెస్ అయ్యాను. ఇంకొక ఛానల్ కూడా పెడుతున్నాను, దాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, సక్సెస్ చేయండి. మీరు సపోర్ట్ చేసి సక్సెస్ చేశారంటే ఖచ్చితంగా మీకు నేను ఏదో ఒక హెల్ప్ అనేది ఖచ్చితంగా చేస్తాను. మీరు ఏ విధంగా అయితే నేనైతే జీవాలు అనేది ఇప్పిస్తున్నానో అమ్మేటప్పుడు కూడా మీకు ఖచ్చితంగా నేను హెల్ప్ అనేది చేస్తుంటాను. కాబట్టి అర్థం చేసుకోండి ఎందుకు చేస్తున్నాను ఏంటనేది. ఈ మంచి పనుల కోసం నాకు మంచి ఆలోచన అనేది ఉంది. ఆలోచన మీ సపోర్ట్ వల్లే నేను కూడా ఇలాంటి మంచి ఆలోచనలు అనేది వచ్చింది. నాకు ఎప్పటి నుంచో ఇలా చేయాలి అనుకున్నా. ఇంకా మీదటి నుంచి ప్రతి ఒక్కరు మీరు మన సబ్స్క్రైబర్స్ సపోర్ట్ చేశారంటే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అనేది ఖచ్చితంగా చేస్తాను బ్రదర్. ఓకే, ఒకసారి మనం అయితే మన ఈ ప్రగతి చారిటీస్ సంబంధించిన మేనేజ్మెంట్తో ఒకసారి అన్న వాళ్ళతో అయితే నేను మాట్లాడతాను. మొత్తం టోటల్ ఎంతమంది ఉన్నారు, ఇది అడ్రస్ ఎక్కడ ఏంటనేది నేను ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడతాను. అన్న వాళ్ళతో మాట్లాడిన తరువాత ఇంకా మిగతా డీటెయిల్స్ మీకు అర్థమవుతుంది. తమ్మనేలు కూడా మీరు చూసుంటారు. ఓకేనా? ప్రతి ఒక్కరూ మన ఛానల్ని, మన Venky Manuboti channel, అది మనకి జీవాల గోడ్స్కి సంబంధించిన ఛానల్. ఇంకొక ఛానల్ కూడా మనం తొందరలోనే పెడతాను. అది ఆ నేమ్ అనేది కూడా నేను చెప్తాను, మన వీడియోలోనే చెప్తాను. అది మనకి ఆ ఛానల్ అనేది రెండో ఛానల్ అనేది కోళ్ళకి, విలేజ్ల్లో ఉండే కోళ్ళకి, గేదెలు కానీ ఆవులు కానీ ఏవైనా సరే అమ్మాలనుకునే వాళ్ళు ఆ ఛానల్లో అనేది నేను మన వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. మన విలేజ్ల్లో చాలా వరకు రైతుల దగ్గర ఉండే ఆవులు కానీ గేదెలు అమ్మకానికి ఉంటాయి. ఈ నాటు కోళ్ళు కానీ కోళ్ళ ఫారాలు కానీ ఇలాంటి సంబంధించిన వీడియోస్ మొత్తం మనం ఆ ఛానల్లో చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఆ ఛానల్ కూడా మీరు ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మన Venky Manuboti ఛానల్ కూడా ఇంకా కొంతమంది సపోర్ట్ చేయండి, ఇంకా గ్రోత్ అవ్వాలి. కాబట్టి అర్థం చేసుకోండి. ఒకసారి మనం అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. అన్న మన ఇది అడ్రస్ ఎక్కడ ఏంటనేది పూర్తి డీటెయిల్స్ అయితే నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా మనం మధ్యాహ్నం టైంలో 3 పూటల ఒక 1 డే టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, ఈవినింగ్ భోజనం కానీ 3 ఒక రోజంతూ మనం అది పెట్టాలని అనుకుంటున్నా. నెక్స్ట్ మంత్లో ఖచ్చితంగా మనం అది చేస్తాం. ఆ వీడియో అనేది కూడా మనం ఆ నెక్స్ట్ మంత్లో నేను కలిసినప్పుడు ఆ వీడియో అనేది చేస్తాను. ఓకే బ్రదర్, ఒకసారి మనం అన్న వాళ్ళతో కూడా ఒకసారి మనం ఈ టోటల్ ఎంతమంది ఉన్నారు, ఇది అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది ఒకసారి మనం అన్న వాళ్ళతో కూడా మాట్లాడతారు. ఆ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. ఇలా మనకి చాలా మంది తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా నాకు నా ఆలోచన ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్లో వచ్చే అమౌంట్ని ప్రతి నెల సగం అమౌంట్ అనేది మన పిల్లలకనేది పెట్టాలన్న ఆలోచన. ఇలా నాలాగా ఆలోచన ఎవరైనా యూట్యూబ్ ఛానల్లో కానీ ఎవరైనా సరే ఇలా హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళు, ఇది అయ్యప్ప గుడి, నెల్లూరు అయ్యప్ప గుడి దగ్గర ఈ ఫుడ్ కాంప్లెక్స్ అనేది ఉంది.
వుడ్ కాంప్లెక్స్ అండి.
కాబట్టి ఎవరైనా హెల్ప్ చేయాలనుకున్నా సరే నా నెంబర్ కాల్ చేయండి, లేదంటే అన్న వాళ్ళ నెంబర్ కూడా పెడతాను, అన్న వాళ్ళ నెంబర్కైనా కాల్ చేయండి. మొత్తం టోటల్ 150 మంది, మొత్తం 150 మంది ఉన్నారు.
150 మంది.
వీళ్ళకి ఏదైనా మనకు తెలిసిన సహాయంగా ఏదో ఒక హెల్ప్ చేద్దాం. ఇలాంటి పిల్లలకి హెల్ప్ చేస్తే మనకు కూడా కొద్దిగా ఆ పుణ్యం అనేది ఉంటుంది. కాబట్టి నా ఆలోచన కూడా ఏంటంటే వచ్చే అమౌంట్లో ప్రతి నెల అమౌంట్లో సగం అమౌంట్ అనేది ప్రతి మంత్లో వచ్చే అమౌంట్ వీళ్ళకి ఖర్చు పెట్టాలని ఆలోచన నాకు ఉంది. ఇంకా ఎవరైనా నాకు నా సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా సరే నేను చేసే మంచి పనిని ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా గ్రోత్ అవుతుంది. మన ఛానల్ గ్రోత్ అయ్యిందంటే ప్రతి ఒక్కరికి ఇలాంటి వాళ్ళు ఇంకా ఇంకా కొన్ని వృద్ధులకు కానీ ప్రతి ఒక్కరికి చేయాలన్న ఆలోచన అయితే ఉంది. ఆ ఆలోచన మంచిదైతే ప్రతి ఒక్కరైతే సపోర్ట్ చేయండి. ఓకే
నమస్తే, మాది స్వాతి చారిటీస్. ఈ స్వాతి చారిటీస్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరి పిల్లలందరూ అనాథ పిల్లలు, ఎంఆర్ పిల్లలు అందరూ ఈరోజు ఈ Venky Manuboti అని యూట్యూబ్ ఛానల్ అన్న మా పిల్లలందరినీ సందర్శించి తనకు తోచిన అమౌంట్లో ఈ పిల్లలందరికీ అల్పాహారం, పులిహార అని, స్వీట్స్ అని, ఐస్ క్రీమ్స్ అని, మిక్చర్ అని అలాంటి స్నాక్స్ మా పిల్లలకి డొనేట్ చేయడం జరిగింది. మా పిల్లల తరఫున ఈ యూట్యూబ్ ఛానల్ ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మా మేనేజ్మెంట్ తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇలాంటి వాళ్ళు ఇంకా యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఉన్నా కూడా మా పిల్లల్ని సందర్శించండి, చూడండి, మా పిల్లల్ని చూడండి. ఇలా అలానే ఈ యూట్యూబ్ ఛానల్ని కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి పైకి తీసుకురావాలని మా మేనేజ్మెంట్ తరఫున, మా ప్రగతి చారిటీస్ తరఫున, మా పిల్లల తరఫున మీకు ధన్యవాదాలు.
Okay, thanks.
ఓకేనా, మీరు ప్రతి ఒక్కరు నేను చేసిన దాంట్లో మీరు కూడా ప్రతి ఒక్కరు నా హెల్ప్ చేశారు, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేశారు కాబట్టి మీ కష్టం కూడా ప్రతి ఒక్కరికి thank you. ప్రతి ఒక్కరు welcome. Okay.